పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత అని, ప్రజా ఆస్తుల రక్షణకు కాపలగా ఉంటారని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణ ప్రభుత్వాల బాధ్యత అని, గుట్టలు ప్రకృతి ప్రసాదించిన వనరులని, నర్సింగాపూర్ గ్రామం గుట్టలు జగిత్యాలకు వరం లాంటివని, దశాబ్ద కాలంలో గుట్టలు కరిగిపోయాయని, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు మంజూరు చేయించడం కమ్యూనిస్టుల ఒకప్పటి నినాదమని, అక్రమ మట్టి తవ్వకాలతో గుట్టలు చదును చేసినట్లుగా మట్టిని తరలించడంతో ఇళ్ల స్థలాల కోసం కమ్యూనిస్టుల పిలుపు మేరకు వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చి గుడిసెలు వేసుకున్నారని, ప్రజల మార్పు కోరడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ప్రకృతి కాపాడుతారని అందరూ ఆశించిన అక్రమ తవ్వకాలు ఆగడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గుట్టలు కాపాడాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లిన స్పందన కానరావడం లేదని అన్నారు. ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు కోసం సేకరించిన భూములు నేడు కలెక్టర్ భవనము, ప్రభుత్వ కార్యాలయాలకు వరంగా మారాయని, వరద కాలువ, మట్టి వనరులు అందుబాటులో ఉన్న నర్సింగాపూర్లోని గుట్టలు తవ్వుతున్నారని ఆయన అన్నారు. గుట్టలు కరిగిపోవడానికి బాధ్యులు ఎవరు? నర్సింగాపూర్ గ్రామంలో ప్రభుత్వ భూములు కాపాడేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నానని, ప్రజాస్తులకు కాపలుగా ఉంటానని ఆయన హామీ ఇచ్చారు. ప్రకృతిని కాపాడేందుకు తన వంతు కృషి చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జున్ను రాజేందర్, శీలం సురేందర్, వంశీ రాధాకిషన్, పుప్పాల అశోక్, కమటాల శ్రీనివాస్, రఘువీర్ గౌడ్, దూలూరు సాయి, బెల్లా రవీందర్, రవి, ఆర్య రంజిత్, రాగుల ప్రదీప్, మల్లేష్, మల్లారెడ్డి పాల్గొన్నారు.
ఇప్పుడు రాష్ట్రంలో పర్యావరణ పరిరక్షణ ప్రధానంగా ప్రభుత్వాల బాధ్యత. మన పర్యావరణాన్ని మనం కాపాడుకోగలిగినప్పుడు మాత్రమే ఇవాళ మనకు వర్షాలే కానీ అసలు ఈ సహజ వనరులు మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి యొక్క వరాలుగా భావించాలని చెప్పి అంటుంది. ఇప్పుడు మన జగిత్యాలకి ఏదైతుందో ఈ నర్సింగాపూర్ మన సరిహద్దులో ఉన్నటువంటి గ్రామం ఒక విధంగా ప్రభుత్వ భూములకు, ప్రభుత్వ భూములతో పాటుగా ఈ ప్రకృతికి సంబంధించినటువంటి హిలెక్ గుట్టలకు ఏదైతుందో మనకు వరం లాంటిది అని చెప్పండి, వరం లాంటిది అని చెప్పంటారు. అటువంటి యొక్క ఈ పర్యావరణాన్ని పరిరక్షింప చేయవలసిన ఒక బాధ్యత కలిగి ఉన్న ప్రభుత్వం మనకు 2014లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డది. ఇప్పుడు ఈ దశాబ్ద కాలంలో అసలు గుట్ట అనేది ఏదైతుందో అది భూమితో సమాంతరంగా ప్యారల్ అయినట్టు కనబడుతుందని చెప్పండి. అంత ఒక దశలో ఏదైతుందో మీరు ఆశ్చర్యపోతారే. అప్పుడు ఎన్నికల ముందు కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతున్నదో వాళ్ళ నినాదం ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇంటి స్థలాన్ని కల్పింపచేసి ఇల్లు నిర్మాణాన్ని మంజూరు చేపించడం వాళ్ళ నినాదం కమ్యూనిస్ట్ పార్టీ. వాళ్ళొక ఈ నర్సింగాపూర్ ఈ హిల్లక్ ప్రాంతంలో, గుట్ట ప్రాంతంలో ఏదైతుందో అంత చదును కావడంతో ఏదైతే గుట్టంతా తవ్వబట్టడంతో ఇది ఇళ్ల స్థలాలు మనం పొందే అవకాశం ఉందని చెప్పి ఒక పిలిపించింది వాళ్ళు. పిలిపిస్తే వందలాది సంఖ్యలో చెప్పండి అన్న, మీరు అందరు తెలిసి ఇక్కడ చెప్తున్నాను. అరే నేను ఆశ్చర్యపడి ఇది ఏమైతుంది ఏంటి, can it be possible?
ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్న ఇల్లు లేనటువంటి వారికి ఇవ్వాలన్నా కానీ స్థానికులకు ఇస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఇయ్యరు కదనే. పాపం అమాయకులు ఏదైతుందో ఏడో వేములవాడ, సిరిసిల్ల, పెద్దపల్లి, మంచిర్యాల ఎక్కడెక్కడికి వచ్చిండ్రు పోయేసుకుండ్రు. వాళ్ళు దినాలు నెలల కొద్ది అక్కడనే నివాసితం. నిన్న కష్టం చేసుకుని బతికేటోళ్ళు ఏదైతుందో రోజుకు ఒక 500 రూపాయలు సంపాదించుకుని నెలకు 10,000 రూపాయలు అయితే, నెలకు 15,000 రూపాయలు అయితే కదా. అది రోజు సాయంత్రం పోవాలి, పొద్దున్న రావాలి, మళ్ళీ గుడిసెలో ఉండాలి. ఇది అప్పుడు నీకు అందరూ నేనే పిలిపించి పోలీసు అలర్ట్ చేసి నేను. అప్పుడు గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే. అసలు ఏమైతుంది, ఏంది ఇది? అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా? సరే, అదృష్టం ప్రజలు మార్పు కోరిండ్రు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. అందరం ఏదైతుందో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మార్పు కనబడుతుందని భావించడమే. అందరం కూడా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం మార్పు కనబడుతుందని ఆశించాం. ఇలా గతంలో ఏదైతుందో సహజ వనరులు పర్యావరణానికి విఘాతం కలిగి చేయటం, ప్రకృతికి విఘాతం కల్పింప చేయటం, ఏ దోపిడీ గురైందో అదంతా అరికట్టపడతామని చెప్పని ఆశించి అందరూ కూడా ఆశించామని చెప్పండి. నేనైతే వివిధ సందర్భాలలో పత్రికాముఖంగా స్వయంగా జిల్లా కలెక్టర్ గారు కానీ, అధికార యంత్రాంగాన్ని కానీ, పలు పర్యాయాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కానీ, సంబంధిత శాఖ మంత్రి దృష్టి కానీ ఎన్నో విజ్ఞప్తి చేసింది. ఎప్పుడు ఏదైతుందో definitely will see that it is control. అటువంటి ఒక దోపిడీ జరగకుండా చూస్తాం, గుట్టలు తవ్వకుండా చూస్తాం. అచ్చా, మనకేంటంటే కూడా Jagityal జిల్లా కేంద్రమే, డెఫినెట్లీ మట్టి అవసరం ఉంటుంది, డెఫినెట్లీ మట్టి అవసరం ఉంటుంది. అది బరంతులకు కానీ ఇతరత్రా కానీ ఎక్కడే కానీ అవసరం ఉంటాయి. మనకి ఇంకో అదృష్టం ఏంటంటే మనకు ఇరువైపుల వరద కాలువ ఉన్నది, అటు కరీంనగర్ కానీ అటు కోరుట్ల కానీ వరద కాలువ ఉన్నది. Jagityal నిజంగా మనం ఎంత అదృష్టవంతులమే అంటే అప్పుడు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నిర్మాణం అప్పుడు దానిలో భాగంగా ఈ ధరూర్ క్యాంపు, స్థల సేకరణ, జిల్లా కలెక్టర్ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు ఇవన్నీ మనం పొందగలుగుతున్నామని చెప్పానంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో ప్రాజెక్ట్ నిర్మాణ సమయంలో సేకరింపజేపట్టడం అని చెప్పంటున్నాయి. వాళ్ళ కాలువలు, ఎస్ఆర్ఎస్పి కాలువలు మీకు అంటే నేను చిన్న పిల్లలప్పుడు చెప్తున్నానే, మొత్తం ఈ వాళ్ళగట్ల ఇది ఒకటే పోలీస్ స్టేషన్లో బావి ఉంటుండే, పోలీస్ స్టేషన్ ఒకటే బావి ఉంటుండే చెప్పంటున్నాను. ఇప్పుడు ఎల్లారెడ్డి వాళ్ళ ఇంట్లో ఒక చిన్న బావి ఉంటుండే, మన ఇంట్లో కూడా మాకు నీళ్లు సరిపోకపోతుండే, అన్ని ఉప్పు నీళ్లు, ఈ ప్రాంతం అంతా ఉప్పు నీళ్ళు అంటున్నాను. ఎప్పుడు ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్లు వచ్చి భూగర్భ జలం ఏదైతే ఉన్నదో ఎస్ఆర్ఎస్పి గోదావరి నీటితోని దాన్ని నిండిపోయిందో అంత నీరు మనకి వాళ్ళ వినియోగానికి ఏదైతే తోడ్పడుతుంది. సాగు కొరకే కాదు, త్రాగడానికి కొరకు కూడా చెప్పాలి. ఆ కాలంలో అంత ఇబ్బందులు ఉండేది అంటున్నా. ప్రేయర్ టు 1970 అందరికి తెలుసు. ఆప్షన్ ఇది వరద కాలువ అని చెప్పంటూ నేను మన అవసరాలు నీకెంత వరద కాలువ పెంచుతుంటే 5-6 ఇప్పుడు ఈ నర్సింగాపురం దానికి 2 కిలోమీటర్లే, ఇది అది బార్డర్ కలిసి ఉంటుంది. నర్సింగపురం గుట్టను తవ్వుతున్న వాడు ఎదుగుతుందో తెలియదు నాకు, ఇది కూడా చెప్తున్నా. ఇప్పుడు నర్సింగపురం గుట్ట తవ్వి మట్టిని తరలిస్తున్నాడు కదండి, 2 కిలోమీటర్లు పోతే ఏదైతుందో మీకు వరద కాలువ. అంటే దోపిడీ అనేది ఏ రకంగా ఉంటే చెప్తుంది చెప్పంటున్నాను. నీకు అవసరం తీర్చడానికి వనరులు అక్కడ అందుబాటులో ఉన్నాయి. సపోజ్ అవసరాలు తీర్చడానికి వనరులు అందుబాటులో లేకుంటే తప్పనిసరి పరిస్థితుల లోపల ఏదైతే ఉందో వాడు తవ్వకం చేస్తుందని చెప్పాలంటే సంథింగ్ we can understand. ఎన్ని పర్యాలు ఎన్ని విజ్ఞప్తులు చేసినా అది అరికట్టబడలేకపోవటం నేను చెప్పడం కాదు. దయచేసి please let us go into Google. వీళ్ళ గూగుల్ మ్యాప్ అయితే ఏదైతుందో ఎనిబడి can go into it. నేను జిల్లా అధికార యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, రాజు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఒకటి గో ఇంటు the Google. 2014లో ఈ నర్సింగాపూర్ 2437 ప్రభుత్వ సర్వే నెంబర్ భూమి ఏ రకంగా ఉండే ఇవాళ ఏ రకంగా మారిపోయింది అంటే ఎంత దోపిడీ గురిందో కనబడుతుంది కదా. 10 ఏళ్ల కింద ఆ గుట్ట ఏ విధంగా ఉండే ఇవాళ ఏమైంది? దానికి ఎవరు బాధ్యులు? దానికి ఎవరు బాధ్యులు? ఇలా మా పిల్లోడు Vamshi, newly elected sarpanch Narsingapur village, ఒక దళిత సోదరుడు. ఆయన సర్పంచ్ గెలవడంతో ఊరు అందరూ అని బాధ్యత పెట్టడంతో ఏదైతున్నదో రాజకీయాలకు అతీతంగా గ్రామ సభ అది పాలక మండలి సమావేశం పెట్టుకొని ఒక తీర్మానం చేసుకున్నారు. మన నర్సింగాపూర్ గుట్టను కాపాడుకోవాలి. అందరూ వచ్చేది ప్రజావాణిలా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేసిండ్రు. సర్పంచ్ గారు వంశీ ఆధ్వర్యంలో ఏదైతున్నదో 5th of January, 5th this is Prajavani రసీదు, ఇది 25th. Collector గారు సంబంధిత ప్రజావాణి నిర్వాహకులు ఏదైతున్నదో దాన్ని మైనింగ్ డిపార్ట్మెంట్ రెఫర్ చేస్తున్నాం. Will see that it is control అని చెప్పి పేర్కొన్నాం. This is sent to mining department, assistant director mining. Press కూడా బ్రీఫ్ చేసిండ్రు, మీరు అందరూ కూడా పత్రికలో రాసిండ్రు. ఈ 20 రోజులు ఏమైనా కొంత చలనం ఉండాలా ఉంటే అదే దోపిడీ, అదే జేసీబీ, అదే టిప్పర్లు.
దినము రాత్రి కొనసాగుతుంటే అసలు ఏంటి మార్పు, ఏమైతుంది? నేను దయచేసి ప్రభుత్వం మారింది, గత ప్రభుత్వ హయాంలో జరిగిన దోపిడీ ఏదైతుందో అరికట్టబడాలి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన దోపిడీ ఏదైతుందో అరికట్టబడాలి. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పుకు సంకేతం ఏదైతుందో, నేను నర్సింగాపూర్ ప్రభుత్వ ఆస్తులు ఏ విధంగా కాజేయబడ్డాయి, అవన్నీ ఏ విధంగా వెలికి తీయాలో ఒక ప్రయత్నం చేశాను నేను. మీకు అందరూ తెలుసు, ఒక ప్రయత్నం చేశాను నేను. కొంతమేరకు ఏదైతే ప్రభుత్వం స్పందించింది. దయచేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఏదైతున్నదో, ఈ నర్సింగాపూర్ గుట్ట ఏదైతుందో survey number 437 or any other number, ప్రకృతిని కాపాడబడటం ఏదైతుందో అధికార యంత్రాంగం యొక్క బాధ్యత. జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇవాళ ఏదైతుందో సరే, ఇసుక అక్రమ రవాణా, మరి స్థానికంగా స్టాక్ పాయింట్ వినియోగింపబడాలంటే ఇసుక అక్రమ రవాణా నిలువరింపజేయబడాలి. అది యథేచ్ఛ కొనసాగుతుంది. గుట్టలు తవ్వకడం యథేచ్ఛ కొనసాగుతున్నది. నేనేమంటున్నా, మీరు వరద కాలువకు ఉన్న మట్టిని వినియోగించుకుంటే, వరద కాలువకు ఏదైతే మీ వందలాది ఎకరాలలో మట్టి పేరుకపోయింది, అనుమతితో ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారు అది అనుమతి ఇవ్వచ్చు. వరద కాలువకు ఇరువైపులా పేరుకపోయి ఉన్నటువంటి ఒక స్పాయిల్ ఏదైతుందో that can be used. అదేది ప్రభుత్వ స్థలం ఏదైతుందో వినియోగంలోకి వస్తుంది. రేపు ప్రభుత్వ అవసరాలకు ఏదైతుందో వరద కాలువకు ఇరువైపులా మనకు ప్రభుత్వ అవసరాల కొరకు దాన్ని వినియోగించుకునే అవకాశం ఏర్పడుతుంది. ఆ మట్టిని మనం వినియోగించుకొని ఖాళీ చేస్తే ఈ గుట్టం తవ్వి పర్యావరణానికి ఎందుకు విఘాతం కలిగిస్తారా? ఈ గుట్టం తవ్వి ఎందుకు పర్యావరణ విఘాతం కలిగిస్తారు? దయచేసి నేను అంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిస్తూ లేఖ రాస్తున్నా. సర్పంచ్ గారు ఏదైతుందో నేను వాళ్ళ ఊరి పోయారు కదా, ఆయన ఒకటే బాధపడుతుండు, ఏం సార్ మీరు అందరు నాకు ప్రోత్సహించి సర్పంచ్ చెయ్యి చెయ్యి అని చెప్పని చెప్పించిండ్రు, ఏం చేయాలని ప్రజలకు ఏం జవాబు చెప్పాలి, ఇది మాత్రం ఇట్లా స్పందన లేకుంటుంది అని చెప్పి. అంటే రా బాబు మన పత్రికా ముఖంగా వారికి మన గోడు వెళ్ళబోసుకుందాం అని చెప్పి పాపం ఇది పట్టుకొని వచ్చింది, దొరికింది. లేదు ఏమైనా చలన రాని దాన్ని కాపాడుకుందాం, నర్సింగాపూర్ గుట్టలను ప్రకృతిని కాపాడుకుందాం, అది నర్సింగాపూర్ కూడా ఏ గుట్టను కానీ ప్రకృతిని కాపాడుకుందాం అని చెప్పండి. Thank you.